సభ్యులు శ్రీ పెందుర్తి పంచకర్ల రమేష్ బాబు గారు మరి అభివృద్ధి ఏడాది పనులు చేసి 229 కోట్లతో మరి జీవీఎంసీ పరిధిలో అలాగే గ్రామాల పరిధిలో మరి మొక్కలు నాటే కార్యక్రమం, అలాగే సీసీ రోడ్లు వేయడం, మరి మెయిన్ రోడ్లు కూడా వేయడం జరిగినది. మరి అలా బుక్ రిలీజ్ చేశారు చూడండి ఒకసారి. ఈ పథకాలు మరి ఇంత బుక్ రిలీజ్ చేశారు పబ్లిక్గా, ఒక్కసారి కంపల్సరీగా ప్రజలందరూ చూడవలసిందిగా కోరుచున్నాం. మరి ఆయన మరి ఇన్ని అభివృద్ధి పనులు మరి అలాగే వేపగుంట పినగాడ కూడా సెలక్షన్ అవ్వడం జరిగినది మెయిన్ రోడ్డు. మరి ఇలాంటి ఇంకా అభివృద్ధి పనులు ఇంకా చేయడానికి అతను మనకి ఉన్నారు. మరి ఆ కార్యక్రమాలు మనం చేసుకొని మన అభివృద్ధి పనులు మరి 5 సంవత్సరాలు కూడా మనం చేసుకోవాలని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ జై జనసేన.